హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. బట్ ఈరోజు వీడియో చాలా మంచి వీడియో అనమాట. ఎందుకు చాలా మంచి వీడియో అనేది మీరు ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. యాక్చువల్లీ బాయ్స్ కావాల్సిన వీడియో అండ్ గర్ల్స్ కావాల్సిన వీడియో కూడా ఇదే అని నాకు తెలుసు. సో వీడియో చాలా బాగుంటుంది. మీకు తెలియని ఇన్ఫర్మేషన్ ఈరోజు వీడియోలో మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే నా స్మాల్ రిక్వెస్ట్ అనమాట, ఎప్పట్లాగానే చెప్పేస్తున్నాను. కొత్తగా మన ఛానల్ వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ కూడా పెట్టేసేయండి. యాక్చువల్లీ ఏంటంటే ఇక్కడ గర్ల్స్ గురించి మాట్లాడితే ఎప్పుడు కూడాను అబ్బాయిలు ఒకటే అనుకుంటూ ఉంటారు, తనకు నచ్చిన పార్ట్నర్ తనతోనే ఉండిపోవాలి అని, ఎవరి వైపు కన్నెత్తి కూడా చూడకూడదు అని. బట్ అలా ఉండాలి అంటే మీలో ఒక చిన్న చిన్న క్వాలిటీస్ కూడా ఉండాలి అనమాట. అంటే ఏం ఉండాలి అసలు? ఒక అమ్మాయి మీతోనే ఉండిపోవాలి, పరాయి మగవాడి వైపు కన్నెత్తి కూడా చూడకుండా ఉండాలి అంటే మీరేం చేయాలి, మీరు ఎలా ఉండాలి, అవన్నీ క్లియర్గా చెప్పేస్తాను. బట్ ఇవన్నీ మ్యాక్సిమం మీలో ఉండేలాగా చూసుకోండి. డెఫినెట్లీ నేను చెప్పే క్వాలిటీస్ ఏవైతే ఒక అబ్బాయి మెయింటైన్ చేసుకుంటాడో డెఫినెట్లీ మీ లైఫ్లోకి వచ్చే అమ్మాయి ఇంకో పర్సన్ వైపు అసలు చూడదు, అలాంటి థాట్స్ కూడా రావన్నమాట. బట్ ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పాయింట్స్ ఏంటి అనేది చెప్పే ముందు, ఒక అమ్మాయి మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుందంటే మాత్రం డెఫినెట్లీ ఇంకొకరి వైపు కన్నెత్తి కూడా చూడరు అనమాట. బట్ అంత ప్రేమ మీరు ఇవ్వాలి. మీరు ఎంత ప్రేమ ఇస్తారో మీకు రిటర్న్లో అంతే ప్రేమ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. సో అంత ప్రాణంగా ఒక అమ్మాయి మిమ్మల్ని ఇష్టపడుతుంది అన్నా, మీ మీద ప్రేమ చూపిస్తుంది అన్నా కూడా మీరు సక్సెస్ అయిపోయినట్లే. అక్కడ ఇంకా అమ్మాయికి వేరే థాట్స్ కూడా రావు. ఇంకా లైఫ్ ఎండ్ అయ్యే వరకు మీతోనే ఉండిపోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది ఎప్పుడూ కూడాను. బట్ ఫస్ట్ వన్ ఏంటి అంటే మీకు క్యారెక్టర్, గుణం చాలా ఇంపార్టెంట్ అనమాట. సో చాలామంది అమ్మాయిలు ఏంటంటే నాకు వచ్చే హస్బెండ్ కావచ్చు, నా బాయ్ ఫ్రెండ్ కావచ్చు, సో తనకి క్యారెక్టర్ ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. అంటే నేనే తనకి ప్రపంచం అవ్వాలి, సో నా గురించి ఆలోచించాలి, నన్నే లవ్ చేయాలి అనే థాట్స్ అనేవి ప్రతి ఒక్క అమ్మాయిలో కామన్గా ఉంటూ ఉంటాయి అనమాట. అంతేకాని మీ గర్ల్ ఫ్రెండ్ పక్కన పెట్టేసుకొని పక్క చూపులు చూస్తూ, ఇంకెవరి సైడ్నో చూస్తూ, ఇంకెవరి సైడో చూసి మురిసిపోతూ ఇలాంటి మీరు కొన్ని చెత్త పనులు చేశారనుకోండి, మీకు బెడ్స్ కొడుతుంది. అలాంటివి చేయమాకండి. ఎందుకంటే అమ్మాయిలు ఎప్పుడు కూడా క్యారెక్టర్ ఎక్కువ చూస్తుంటారనమాట. ఆ అబ్బాయి ఎలా ఉంటున్నాడు, సో నాతో ఎలా బిహేవ్ చేస్తున్నాడు, సో ఎదుటి వాళ్ళకి ఎలా రెస్పెక్ట్ చేస్తున్నాడు, వేరే అదర్ పర్సన్స్ని ఎలా రిసీవ్ చేసుకుంటున్నాడు, వేరే అమ్మాయిల్ని ఎలా చూస్తున్నాడు, వేరే అమ్మాయిలతో ఎలా మాట్లాడుతున్నాడు అనేది చాలా గమనిస్తారనమాట అమ్మాయిలు. సో బీ కేర్ఫుల్, అలా ఉండమాకండి. అండ్ యాక్చువల్లీ ఇది నేను చెప్పాల్సిన అవసరం లేదు మీకు. నిజంగా ఒక అమ్మాయి పైన లవ్ ఉంది అనుకోండి, ఇంక వేరే అమ్మాయి సైడ్ చూడాలనే థాట్ కూడా మీకు అసలు రాదు, ఎప్పటికీ రాదు అనమాట. సో ఏదేమన్నా నా లవ్ అయినా నా వైఫ్ అయినా తనే అన్నట్లుగా ఫీల్ అయిపోతూ ఉంటారు. బట్ ఇక్కడ కూడా గర్ల్స్ ఏంటంటే మెయిన్గా క్యారెక్టర్ చూస్తుంటారు కాబట్టి సో మీరు ఆ జెన్యూనిటీని, ఆ సిన్సియారిటీని, ఆ ప్యూర్ లవ్ని ఖచ్చితంగా మెయింటైన్ చేయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి రెస్పెక్ట్ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. అండ్ మీ లైఫ్లోకి వచ్చే పార్ట్నర్ని మీరు ఎలా రెస్పెక్ట్ చేస్తున్నారు అంటే అంటే కొంతమంది విలువ లేనట్లుగా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట, మాట్లాడుతూ ఉంటారు. సో అలా కాకుండా I think అలా ఎవరైనా బిహేవ్ చేస్తున్నా కూడా అమ్మాయిలు కొంచెం దూరం పెట్టేస్తూ ఉంటారు. కానీ రెస్పెక్ట్గా మాట్లాడే అబ్బాయిలు అంటే అమ్మాయిలకి చాలా చాలా ఇష్టం అనమాట. అంటే చాలామంది వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేయడం కావచ్చు, కొన్ని ఇట్లాంటివి కూడా మాట్లాడుతూ ఉంటారనమాట. సో అలాంటి లాంగ్వేజెస్ యూజ్ చేస్తున్నా కూడా అమ్మాయిలకి నచ్చదు, చాలామంది అమ్మాయిలకి నచ్చదు అనమాట. సో అది కూడా కొంచెం ఇంపార్టెంట్గా తీసుకోండి. అండ్ తర్వాత మనీ. చాలామంది అమ్మాయిలు కూడా అనుకుంటూ, అబ్బాయిలు అనుకుంటారు, అమ్మాయిలు కాదు. యాక్చువల్లీ గర్ల్స్కి ఎప్పుడు మనీ ఉండాలి, ఇవన్నీ ఉండాలి, ఆస్తి అంతస్తు ఏదో ఎక్సెట్రా ఎక్సెట్రా చెప్తూ ఉంటారు. బట్ పర్టికులర్గా అది అందరు అమ్మాయిల్లో కాదు, కొందరు అమ్మాయిల్లోనే అనమాట. అంటే ప్రతి ఒక్క అమ్మాయి మనీకి ఇంపార్టెన్స్ ఇస్తుంది, కానీ అంటే మనీకి మాత్రమే ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. సో ఇక్కడ పాయింట్ అర్థం చేసుకోండి, మనీ ఇంపార్టెంట్ అనేవాళ్ళు కొంతమంది, మనీ మాత్రమే ఇంపార్టెంట్ అనేవాళ్ళు కొంతమంది ఉంటారు అమ్మాయిల్లో. అది అంటే అన్నీ ఉండాలి లైఫ్లో అని అనుకునే అమ్మాయిలు ఉన్నారు, నాకేం అవసరం లేదు జస్ట్ మనీ ఉంటే చాలు అనుకునే అమ్మాయిలు ఉంటారు. కానీ ఇక్కడ పర్టికులర్గా కామన్గా మనం తీసుకున్నట్లయితే రెస్పెక్ట్ కావచ్చు, లవ్ కావచ్చు, మనీ కావచ్చు, ఇవన్నీ ఖచ్చితంగా ఒక అమ్మాయి ఎక్స్పెక్ట్ చేస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ పాయింట్ ఏంటంటే డేరింగ్ బాయ్స్. డేర్ అండ్ డాషింగ్గా ఉండే అబ్బాయిలన్నా కూడా అమ్మాయిలకి చాలా ఇష్టం అనమాట. అంటే ఎలా అంటే ఏది కూడా భయపడే వ్యక్తుల్ని కొంచెం దూరంగా ఉంటారు అమ్మాయిలు. అంటే ప్రతిదానికి భయపడుతున్నారు అనుకోండి, ఫ్యూచర్లో ఏం తనని హ్యాపీగా చూసుకుంటారని కానీ, సో ఏం లైఫ్లో సక్సెస్ అవుతాడు అని కానీ ఒక నెగిటివ్ ఫీలింగ్ ఏర్పడుతుంది అమ్మాయిలకి. సో భయం లేకుండా ఏదైనా కాన్ఫిడెంట్గా ఉండే అబ్బాయిలు అంటే మాత్రం అమ్మాయిలు పడి చచ్చిపోతారు అంతే. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యాడ్ హ్యాబిట్స్. బ్యాడ్ హ్యాబిట్స్ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. అమ్మాయిలు కామన్గా తన లైఫ్లోకి వచ్చే పార్ట్నర్ ఎవరైనా కానీ బ్యాడ్ హ్యాబిట్స్ లేకుండా ఉండాలి. ఒక స్మోక్ కావచ్చు, I think ఏమంటారు డ్రింక్ కావచ్చు, ఇట్లాంటి అలవాట్లు లేకుండా ఉంటే బెటర్ అనుకుంటూ ఉంటారనమాట. అంటే ఫ్యూచర్లో ఇబ్బందులు రాకుండా ఉండాలని కానీ ఇలాంటివి చూస్తుంటారు. అలాగే హెల్త్ అనమాట. సో పర్ఫెక్ట్ గాయ్ కావాలని కూడా కోరుకుంటూ ఉంటారు. అంటే మీకేమన్నా పర్సనల్గా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడాను దూరం పెట్టేస్తూ ఉంటారనమాట. సో అంటే ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో కొంచెం ఇబ్బందులు వస్తాయేమో అనే థాట్స్తో కూడా కొంతమంది అమ్మాయిలు ఆలోచిస్తూ ఉంటారు. సో అది అంటే హెల్తీగా ఉండే అబ్బాయిలు కానీ కాన్ఫిడెంట్గా ఉండే అబ్బాయిలు అన్నా కానీ అమ్మాయిలకి చాలా ఇష్టం. అలాగే స్టడీ గురించి కూడా మాట్లాడుకుంటే ఎంతో కొంత నాలెడ్జ్ ఉండాలి, చదువుకొని ఉండాలి, ఒక మంచి జాబ్ చేస్తూ ఉండాలి అనేది కామన్ గర్ల్స్ థింగ్స్ అనమాట ఇవన్నీ కూడాను. బట్ పర్టికులర్గా అబ్బాయిలు మీరు I think మంచిగా చదువుకొని ఒక మంచి జాబ్ సంపాదించుకోండి. మెయిన్గా అమ్మాయిలు ఇదే చూస్తుంటారనమాట. సో అంటే ఫ్యూచర్లో తనను పోషించగలరా లేదా, సో ఫైనాన్షియల్గా ప్రాబ్లం లేకుండా ఉంటుందా తనతో ఉంటే అనేది కూడా గర్ల్స్ ఆలోచిస్తున్నారు కాబట్టి, అంటే కొన్ని ప్రజెంట్ జరుగుతుంది కాబట్టి నేను ఈ పాయింట్ కూడా యాడ్ చేస్తున్నాను. సో ఖచ్చితంగా లైఫ్లో సక్సెస్ అవ్వండి. మీరు సక్సెస్ అయిన తర్వాత మీరు ఇంకా ఓకే, తర్వాత మీరు ఏం చేసినా ఎవ్వరు మీకు అడ్డు చెప్పరు అనమాట. First study and job important. So దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ప్రజెంట్ ఆ ఏజ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్తున్నాను అనమాట. అండ్ తర్వాత హైట్.
హైట్ కూడా ఇంపార్టెంటే చెప్పుకోవాలి. అమ్మాయిల కన్నా కూడా అబ్బాయిలు కొంచెం హైట్ ఉంటే బాగుంటుందని ప్రతి ఒక్క అమ్మాయి ఎక్స్పెక్ట్ చేస్తుంది అనమాట. సో కాబట్టి అంటే పొట్టిగా ఉంటే మరి లవ్ చేయరా లేకపోతే పెళ్ళి చేసుకోరా అని కాదు, ఎవరి ఇష్టాలు వాళ్ళవి. కాకపోతే అమ్మాయిల మైండ్ సెట్ ఎక్కువగా ఇలానే ఉంటుందన్నమాట 90%. సో తనకన్నా కొంచెం హైట్ ఉండాలి, కొంచెం పర్సనాలిటీ మంచిగా ఉండాలి అనేది అమ్మాయి ఎక్స్పెక్టేషన్స్ అనమాట. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ మేబీ మీరు మెయింటైన్ చేసుకోగలిగితే ఇవేం పెద్ద కష్టపడేవి కాదు, మీరేం మనీ ఎక్స్పెన్సివ్ చేసేవి కూడా కాదనమాట. ఇవన్నీ నార్మల్గానే కాబట్టి మెయింటైన్ చేసుకోండి. ఫస్ట్ మెయింటైన్ చేసుకున్నారనుకోండి, మీ లైఫ్లోకి వచ్చే అమ్మాయి ఎవరైనా కానీ ఇంకా మైండ్ వేరే సైడ్ టర్న్ అవ్వదు అనమాట. సో అంటే ఏమైతే కావాలి అనుకుంటున్నారో అవన్నీ ఒక పర్సన్లో దొరుకుతున్నప్పుడు వేరే చాయిస్కి వెళ్ళరు ఇంకా వాళ్ళు, అది గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఒక సిచ్యువేషన్లో తనకి మీరు ఇచ్చే ఒక సపోర్ట్ ఉంటుంది చూసారా, అది చాలా ఇష్టం అమ్మాయిలకి అనమాట. అది ఎక్కువగా మళ్ళీ చెప్తున్నాను, మెయింటైన్ చేసుకోండి. మీ గర్ల్ ఫ్రెండ్ I think ఇప్పుడు నార్మల్ ఫ్రెండ్ అనుకోండి, ఫ్యూచర్లో మీ గర్ల్ ఫ్రెండ్ అవ్వాలని మీరు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఎవరైనా ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా మీ అంటే తను ఏదన్నా ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పుడు కావచ్చు, లేదా ఎమోషనల్గా మూడ్ చేంజ్ అయినప్పుడు కావచ్చు, కొంచెం తన మూడ్ చేంజ్ అవ్వటానికి ఏదైనా ఫన్నీగా మాట్లాడటం కావచ్చు, అయినా మూడ్లో నుంచి బయటికి రావడానికి ఏదైనా సపోర్ట్ ఇవ్వటం కావచ్చు, ఇవన్నీ చేస్తూ ఉండండి. సో ఇలా చేయటం వల్ల కూడా అమ్మాయికి కొంచెం మీకు దగ్గరయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో ఫైనల్లీ మీరు ఒక అమ్మాయిని ఎలా ఇంప్రెస్ చేయాలనుకున్నా కూడాను జెన్యూన్గా మెయింటైన్ చేయండి, ఉన్నది ఉన్నట్లుగా బిహేవ్ చేయండి. సో అబద్ధాలు ఆడటం అండ్ ఏమంటారు కొంచెం కేర్లెస్ చేసే విధంగా కావచ్చు, టైం ఇవ్వకుండా కావచ్చు, ఇలాంటివి బిహేవ్ చేశారనుకోండి, మీకు ఇవన్నీ క్వాలిటీస్ ఉన్నా కూడాను ఒక అమ్మాయి మిమ్మల్ని రిజెక్ట్ చేస్తుంది అనమాట. ఎందుకంటే వీటన్నిటికన్నా కూడా ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఫస్ట్ అమ్మాయికి మీరు టైం ఇవ్వాలి. మీరు ఎంత బిజీగా ఉన్నా సరే మీ గర్ల్ ఫ్రెండ్కి ఇచ్చే టైం మీ గర్ల్ ఫ్రెండ్కి ఇవ్వాల్సిందే. కేర్ అండ్ లవ్ ఇవన్నీ ఖచ్చితంగా ఉండాల్సిందే. సో ఇవన్నీ లేకుండా మీరు ఏం ట్రై చేసినా కూడా అది వేస్టే అవుతుంది, అందుకోసం చెప్తున్నాను. ఫైనల్ ఇవన్నమాట గైస్. మీ అందరికీ వీడియో నచ్చిందా, మీకు హెల్ప్ అయిందని అనిపించిందా? ఖచ్చితంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఈ వీడియో చూశాక లైక్ కూడా చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుందని అనిపిస్తే షేర్ కూడా చేసేసేయండి మీ ఫ్రెండ్స్కి. అండ్ అలాగే నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు అది కూడా చెక్ చేసేసుకోండి. మీకు ఏమైనా అడగాలి అనుకుంటే యాక్చువల్లీ నేను మెన్షన్ చేశాను, నేను కపుల్ రిలేషన్స్ గురించి కావచ్చు, లవ్ గురించి కావచ్చు, మోటివేషనల్గా కావచ్చు, ఫ్యాషన్ అప్డేట్స్ కావచ్చు, అన్నీ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. సో వాటికి సంబంధించిన డౌట్స్ మాత్రమే అడగండి. మీరు ఇన్స్టాలో కాంటాక్ట్ అయినా కూడాను మేబీ నాకు తెలిస్తే ఖచ్చితంగా మీ అందరికీ రిప్లై అయితే చేస్తాను. Thank you so much guys. మనం మరొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye, keep smiling.